ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి పిక్చరు ప్రత్యక్ష గుడారానికి సంబంధించింది. ఇందులో మూడు రకాలైనటువంటి స్థలాలు కనిపిస్తున్నాయి. వాటి గురించి అందరికీ తెలుసు. ఒకసారి నేను మరలా జ్ఞాపకం చేస్తాను. మొదటిది బయట ఆవరణం, రెండవది పరిశుద్ధ స్థలం, మూడవది అతి పరిశుద్ధ స్థలం. యాజకుడు బయట ఆవరణలో ఉన్నటువంటి ఇత్తడి గంగాళంలో ఉన్న నీటితోటి స్నానం చేసి ఎఫోదు ధరించి మాత్రమే పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించాలి. ప్రవేశించి యాజకత్వం చేస్తాడు. అతి పరిశుద్ధ స్థలంలోనికి మాత్రం అతనికి ప్రవేశం లేదు. సంవత్సరానికి ఒకసారే ప్రవేశం ఉంటుంది. అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళిపోతే ఆయన చనిపోతాడు. ఈ మూడు రకాలైనటువంటి కేటగిరీస్ ఆదికాండం నుంచి ప్రకటన అధ్యాయం దాకా కూడా మనకి కనిపిస్తూనే ఉంటాయి. ఆదికాండం మూడో అధ్యాయంలో చూస్తే సర్పము, ఆదాము, అవ్వ ముగ్గురు ఉంటారు. ప్రత్యక్ష గుడారం యొక్క డిజైను ఆదికాండంలోనే రూపొందించబడింది. ఆదికాండంలో ఏదైనా వనంలో సర్పము, ఆదాము, అవ్వ ముగ్గురు ఉంటారు. అయితే ఈ ముగ్గురు ఉన్నారనటానికి సాక్ష్యమే ప్రత్యక్ష గుడారం. ఇక్కడ ప్రత్యక్ష గుడారంలో ఏ విధంగా అయితే మూడు కేటగిరీస్ ఉన్నాయో అక్కడ ఆదికాండంలో కూడా ముగ్గురు ఉంటారు. ఆ ముగ్గురు కూడా సర్పం బయట ఆవరణానికి, అవ్వ పరిశుద్ధ స్థలానికి, ఆదాము అతి పరిశుద్ధ స్థలానికి గుర్తుగా ఉన్నారు. వాటికి సంబంధించినటువంటి వివరణ ఇంకోసారి ఎప్పుడైనా కుదిరితే నేను వీడియో చేస్తాను. ఆదాము యొక్క మరణం తీసుకుంటే ఆదాము భూమిలోంచి తీయబడ్డాడు. పండు తినడం ద్వారా అతనికి భౌతిక మరణం ముందు రాలేదు, కానీ ఆత్మీయ మరణం అంటే దేవునితో ఎడబాటు కలిగింది. తర్వాత భౌతిక మరణం వచ్చింది. ఇది కూడా మూడు రకాలైనటువంటి విధానాలు కలిగి ఉంటుంది. అలాగే ప్రత్యక్ష గుడారం మూడు రకాలైనటువంటి కేటగిరీస్ ఉన్నాయి. అట్లానే యేసుక్రీస్తు యొక్క పునరుత్థానంలో కూడా మూడు రకాలైన విధానాలు ఉంటాయి. దాన్నే యేసుప్రభు యోహాను సువార్తలలో ఈ దేవాలయాన్ని పడగొట్టి మూడు దినాల్లో కడతానన్నాడు. అలాగే హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం రెండు మూడు వచనాలు చదివితే అక్కడ కూడా రెండు దినములైన తర్వాత ఆయన మిమ్మల్ని బ్రతికించును, మూడో దినమున స్థిరపరుస్తాడని ఇశ్రాయేల్ తోటి హోషేయ ప్రవక్త చెప్పడం జరిగింది. ఈ విధంగా ఒక ప్రత్యేకమైనటువంటి విధానాన్ని దేవుడు ఈ యొక్క ప్రత్యక్ష గుడారం ద్వారా ఇస్రాయేలీలకి, ఇస్రాయేలీలతో పాటు ప్రపంచానంతటికి కూడా చెప్తున్నాడు. అంటే ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఈ మూడు రకాలైనటువంటి స్టెప్స్ మనకి కనపడతా ఉంటాయి. అలానే యేసుప్రభు యోహాను సువార్త పన్నెండో అధ్యాయంలో ప్రత్యేకంగా లాజర్ చనిపోయినప్పుడు ఆ లాజర్ సహోదరితో ఈ విధంగా చెప్తున్నాడు, ఎవడైనా నా యందు విశ్వాసం ఉంచిన యెడల వాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసించిన వాడు ఎన్నటికీ చనిపోడు అని.